లూకా సువార్త
లూకా సువార్త
ఇరవై రెండవ అధ్యాయము
ఇరవై రెండవ అధ్యాయము డెబ్బై వచనం నుండి ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం వరకు.
డెబ్బైవ వచనము నుండి ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము వరకు. అందుకు వారందరూ
అందుకు వారందరూ అట్లయితే
అట్లయితే నీవు దేవుని కుమారుడవా
నీవు దేవుని కుమారుడవా
అని అడుగగా ఆయన మీరన్నట్టు నేనే ఆయనను
అని అడుగగా మీరన్నట్టు నేనే ఆయనను
అని వారితో చెప్పెను.
అని వారితో చెప్పాను.
అందుకు వారు మనకిక సాక్షులతో పని ఏమి?
అందుకు వారు మనకి ఇంకా సాక్షులతో పని
మనము అతని నోటి మాట వింటిమి కదా
మనం అతని నోటి మాట వింటిమి కదా అని చెప్పి.
అని చెప్పిరి. లూకా సువార్త
లూకా సువార్త
ఇరవై మూడవ అధ్యాయము
ఇరవై మూడవ
అంతటా
అంతటా
వారందరూ లేచి
వారందరూ లేచి
ఆయనను పిలాతు నొద్దకు తీసుకుని పోయి
ఆయన పిలాతు యొద్దకు తీసుకుని పోయి ఇతడు మా జనమును
ఇతడు మా జనమును తిరుగబడ ప్రేరేపించుచు
తిరగబడి ప్రేరేపించుచు
కైసరునకు పన్నియ్యవద్దనియు
కైసరు పని వద్దనియు
తానే క్రీస్తును
తానే క్రీస్తును
ఒక రాజునుననియు
ఒక రాజును
చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి.
చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి.
పిలాతు
పిలాతు
నీవు యూదుల రాజువా
నీవు యూదుల రాజువా
అని ఆయనను అడుగగా
అని ఆయనను అడుగగా ఆయన నీవన్నట్టే
ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను.
అని అతనితో చెప్పెను.
పిలాతు ప్రధాన యాజకులతోనూ
పిలాతు ప్రధాన యాజకులతోనూ
జన సమూహములతోనూ
జన సమూహములతోనూ ఈ మనుషుని యందు
ఈ మనుషుని యందు నాకు ఏ నేరమును కనబడలేదనెను.
నాకు ఏ నేరమును కనబడలేదనెను.
అయితే వారు ఇతడు గలిలయ దేశము మొదలుకొని
అయితే వారు ఇతడు గలిలయ దేశము మొదలుకొని ఇంతవరకును
ఇంతవరకును యూదయ దేశమందంతటా
యూదయ దేశమందంతటా ఉపదేశించుచు
ఉపదేశించుచు ప్రజలను రేపుచున్నాడని
ప్రజలను రేపుచున్నాడని
మరింత పట్టుదలగా చెప్పిరి.
మరింత పట్టుదలగా చెప్పిరి.
పిలాతు ఈ మాట విని ఈ మనుష్యుడు గలిలయుడా అని అడిగి ఆయన హేరోదు అధికారము క్రింద
పిలాతు ఈ మాట విని ఈ మనుషుడు గలిలయుడా అని అడిగి ఆయన హేరోదు అధికారము కింద
ఉన్న ప్రదేశపు వాడని
ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకుని హేరోదు నొద్దకు ఆయనను పంపెను.
తెలుసుకుని హేరోదు నొద్దకు ఆయనను పంపెను. హేరోదు
హేరోదు ఆ దినములలో
ఆ దినములలో యెరూషలేములో ఉండెను.
యెరూషలేములో ఉండెను.
హేరోదు యేసును చూచి
హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను.
మిక్కిలి సంతోషించెను. ఆయనను గూర్చి
ఆయనను గూర్చి
చాలా సంగతులు విన్నందున
చాలా సంగతులు విన్నందున
ఆయన ఏదైనను
ఆయన ఏదైనా
ఒక సూచక క్రియ చేయగా
ఒక సూచక క్రియ చేయగా
చూడ నిరీక్షించి
చూడ నిరీక్షించి
బహుకాలము నుండి
బహుకాలం నుండి ఆయనను చూడగోరెను.
ఆయనను చూడగోరెను.